కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోऽభిభవత్యుత. కులక్షయే వంశం నాశనమైతే, ప్రణశ్యంతి లుప్తమవుతాయి, మరుగున పడిపోతాయి, కులధర్మాః వంశం పారంపర్య ధర్మాలు, సనాతనాః శాశ్వతమైనవి, ధర్మే నష్టే ధర్మం నశించినప్పుడు, కులం కృత్స్నం ఆ వంశమంతటా, అధర్మ అభిభవితి అధర్మం వ్యాప్తి చెందుతుంది, ఉత నిజముగా తప్పకుండా. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. అర్జునుడు అంటున్నాడు, వంశం నాశనమైతే శాశ్వతమైన వంశపారంపర్య ధర్మాలు లుప్తమవుతాయి. ధర్మం లుప్తమైతే ఈ వంశమంతటా అధర్మం పెరుగుతుంది. ఇక్కడ లుప్తము అంటే మరుగున పడిపోవడం. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. ఈ శ్లోకంలో అర్జునుడు యుద్ధం వల్ల కులక్షయం సంభవిస్తుందని, దానితో పాటు శాశ్వత కులధర్మాలు మరుగున పడిపోతాయని భయపడుతున్నాడు. కులధర్మాలు లేకపోతే అధర్మం పెరిగి సమాజంలో అవ్యవస్థత కలుగుతుందని ఆయన వేదనతో చెబుతున్నాడు.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.